Jai Govinda.
అష్ట పడిపోయి ఒరే నా దోశ పడిపోగలరు అందరా. అష్టము
అష్ట మూడు ఇదేనా అష్టకి? ఇక్కడికా మూడు.
నాకు నీకు బేపడిపోతాయి పెద్దమ్మ.
పడకపోయినా
సర్లే నాకు
దాసపురంలో ashta chamma ఆడుతున్నాం. ఫస్ట్ టైం అష్టపడిపోయింది నా చేతికి పడే పడవు కింద.
లోపల పెట్టి అన్ని సేఫ్టీగా పడుతున్నాయి.
వాళ్ళ అక్కకు పడినోడు తీస్తానులేండి. మూడు నడుపమ్మా.
నేను కట్ చేసుకుంటాను.
మూడు మూడు నడుపమ్మా.
ఎవరు నేనా?
రెండు
రెండు. చూడండి చెమ్మ పడదు. అష్ట తీతే అష్ట.
అష్ట నీకు చంపడా వల్ల మెయిన్ పడిపోయినట్టు కాదు.
ఇంకా
అష్టం మూడు.
అష్టకి మూడుకి
అష్టకి ఇచ్చింది
అమ్మ పుట్టి తీసానమ్మా, పడకూడదు.
నాకెందుకు ఏడు
మూడు.
మూడు మూడు మూడు. అయ్యా
ఇల్లు ఇది ఇది నడిపి ఇది నడిపి
ఏంటో నాకు చెయ్యి ఏడదు, దిష్టి పెట్టి ఎలాగా మీకు చంపులు అయితే
నువ్వు ఇప్పుడు అలా ఏడకమ్మా, నా తల్లిని వెళ్ళిపోను లోపలికి.
రెండు మూడు
కదా రెండు వెళ్తారు అలాగే.
ఇప్పుడు మూడే.
మూడు మూడు మూడు.
మూడు
యా రెండు రెండు నడుస్తాను.
రెండా నాకు పడలేదు.
అది తీ.
రెండు
రెండు ఇక్కడ ఇక్కడ కొన్నైనా వెయ్యమ్మా.
అదే
లేదు
రెండు ఇది అందులో
ఇది ఎత్తి
ఏ ఏడదు దా
రావద్దులే పెద్దమ్మ, నా చంపు రావలేదు.
మూడు
ఎక్కడ లేరు ఇక ఎవరికెవరు. ఇది
రెండు. ఆపే
ఎందుకు కుట్ట మూడు తీయమ్మ.
ఆ మూడు తీయ. ఇప్పుడు వచ్చింది.
మా ఆట అందులోకి వెళ్తుందో.
చెమ్మ
ఇందాక చెమ్మ వచ్చింది కదా, ఇందాక
చెమ్మ ఇప్పుడు చెమ్మ
లేదు.
వచ్చి
లేదు,
మూడే.
మూడేనా?
ఈ చెమ్మ
అమ్మయ్యా చెమ్మ.
మళ్ళీ మళ్ళీ
ఇక మూడు.
కన్ను
కన్ను కన్ను వెళ్ళిపోతే అమ్మ
ఎక్కువ మూడులు పడకూడదు. రెండు చెమ్మలు అయిపోయినాయి.
రెండు చెమ్మ రెండు పండిపోయింది.
చెమ్మ రెండుకి
చెమ్మ రెండు పండిపోయింది.
మూడు చెమ్మలు ఉన్నాయి. మూడు చెమ్మలకి చెమ్మ రెండు చెమ్మలు మూడు చెమ్మలు.
సూపర్.
ఒక పిల్ల కూడా పండించాను.
చంపుడు ఇవ్వకుండా వెళ్ళిపోయారు.
కన్ను
కన్ను
అక్కడ చేస్తుందిలే పాపే కానీ. చంపుడు ఇయ్యమ్మ.
తీయమ్మ, ఇది ఇది తీ తీసి అవుతుంది.
ఎందుకే చంపుడు ఇవ్వనియా తీయు అనుకోను, అదే తప్పు.
ఆ తర్వాత
ఏమి అమ్మా?
చంపుడు చంపుడు మరి సంజయ్ ఎలాగవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇస్తావులే పెద్దమ్మ.
ఓకే
చెమ్మ మూడు
చెమ్మ మూడు
చెమ్మకి
మూడు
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 మూడు రెండు చెమ్మలకి ఇది రెండుకి మూడు.
మూడు. నేను రెండు అయ్యాలి.
చెమ్మ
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 మూడెత్తి కొండు ఉండిపోద్ది.
రెండు రెండు.
రెండు పండించది నీవే అని పండిపోయి ఒకటి ఉన్నావు, నేను వస్తానుండు.
నేను వస్తాను.
చెమ్మ చెమ్మ రెండు, ఇది
చెమ్మ రెండు,
గుడ్డు పెక్క ఒంటి పెక్క డబ్బులు ఎక్కువ అంట.
చెమ్మకి ఇది రెండుకి
చెమ్మ
చెమ్మ రెండు చెమ్మలు మూడు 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 మూడు.
రెండు చెమ్మాలు మూడు తీసే
లేకపోతే మాత్రం పండిపోతాను. కన్ను
వన్
ఏ పగడ్బందీగా ఉన్నాం తల్లి కూతురికి ఆటలు. మూడు మూడు రెండు తల్లి తీసుకెళ్ళి.
ఏటి పడినట్లేదు.
చెమ్మ పడితే అయిపోద్దిలే. మూడు అల్ల తడితే
ఏదైనా ఒంటి పిక్కకి దెబ్బలే.
చమ్మ చమ్మ చమ్మ.
కన్ను
కన్ను కన్ను కన్ను
రాత్రి కాదు తింటారులే.
చెమ్మ పల్లె
చెమ్మ ఉండరా. చెమ్మ మూడు చెమ్మకి మూడు
అది తినకపోతే ఏమన్నా తినేస్తుండే దానికి ఎలాగ రాత్రి తినేస్తారు కదా.
రెండు
రెండుకి అయిపోయింది. తీసిచ్చి
అమ్మా కొంచెం
ఆ సంజయ్ కొట్టినప్పుడు ఏం నేను తీయలేదు.
సంజయ్ కొట్టినప్పుడు చేయరు
రెండు
రెండు
అలా
అలా పిచ్చి రెండుకి పండించుకోలేకపోయినా మీరు.
అవునే అమ్మ, నేను కొట్టేస్తాను మరి.
ఇక్కడ ఉండి పోతుంది.
ఆ మీటర్ ఏమో మళ్ళీ ఇటు ఇటు ఇసిరేస్తుండు.
మళ్ళీ వేస్తాను.
ఆకన్నే కన్ను లేదు, ఏమీ అనలేదు నావి.
పెద్దమ్మ విన్ అయిపోతావా? అష్ట
అష్ట
అష్ట నేనేంటి
అష్ట కన్ను
అష్ట కన్ను చెమ్మ కన్ను కొట్టు, పిల్లటి కొట్టి
వద్దు. చెమ్మ రెండు చెమ్మాలకి కన్నుకి ఇది పెట్టుకోండి.
కన్ను అది అది
చమ్మ
మూడు
నాదొక పిక్క మీద ముగ్గురు మూడు పిక్కలు ఉన్నాయి.
తల చేసి బయటకు
చెమ్మ అమ్మో సరోజన పెద్దమ్మ ఎలాగొస్తావు?
చెమ్మ రెండు, ఇది చెమ్మకి రెండు ఉంది.
ఏంటండి
అమ్మో నా రెండు పిక్కలు బయటకు వచ్చేసాయి.
రెండు కన్ను, కన్నుకి ఇది రెండుకి ఇది
తినండి, అవో పిల్లలు పోయండి
చెమ్మ పిల్లెట్టు చెమ్మ మూడు
మూడు. మళ్ళీ
అష్ట మూడు చెమ్మాలు కన్ను ఇది కన్నుకి ఇంకా మూడు చెమ్మాలు ఉన్నాయా?
మూడు చెమ్మలు ఉన్నాయి. మూడు చెమ్మాల కన్ను చెమ్మ ఇది చెమ్మ చెమ్మ అది వెళ్దు, ఇదే వెళ్తుంది అంతే.
ఇది చెమ్మాకి ఇంకా రెండు చెమ్మాలు ఉన్నాయి. చెమ్మ అంతే
అంతే, ఇంకేటుంది.
కన్ను పండించ వెంకట చెమ్మ.
అంతేనండి. ఏమో ఇంకో చెమ్మ ఉంది అని.
రెండు
అమ్మో నాది ఉంది, నా దగ్గర ఉంది, తీసలే.
మూడు రెండు.
Bye bye.
Bye bye. ఇటు నుంచే కదా నేను.
అలాగే దిగు, నేను ఉన్నాను. అయితే ఏటి కొండవే కదా.
చెమ్మ
నేను నప్పుతానులేండి.
నీవు చిన్న పాము వచ్చాను.
ఇంకో చెమ్మ ఇయ్యండి. మూడు
మళ్ళీ కదా
మాది
రోజు
అష్ట అవ్వదు, ఎక్కువైపోయింది.
ఈ చిన్న రామకి అయ్యమ్మ
ఎండ పారా తల్లి.
వెనక్కి కొంచెం.
మూడు.
కాస్తున్నాంటుంది కోడి
మూడు
అమ్మో నువ్వు వస్తే నువ్వు
తినడం కూడా
అయితే ఎలాగరా ఎలాగరా మరి ఉంది కదా.
వచ్చేసు.
కోడి తినదు. బోవు ఏటి వేసి
మూడు
మూడు.
తినదు.
కళ్ళు ఉండిపోండి, కళ్ళు ఉండిపోండి, నేను వస్తాను.
కన్ను కన్ను
మరి ఈ టైం కదా వస్తాను చేతి కదా అవుతుంది.
కన్ను నా కన్ను మేడం.
కానీ నేను చేస్తానమ్మా చెప్పే.
నాకు కళ్ళు
నీవు ఇలా పడి చేస్తుండే
ఇప్పుడు కన్ను కన్ను పట్టి విన్ను నువ్వు.
ఏటా నేనేంటి నా మెట్లు అయిపోయాను చూడు చేతులు.
అయ్యో
నేను నా ఉప్పులు నేను ఇంటి పని చేయను.
రెండు
అదే రేపు వెళ్తాను అంటాను.
రెండు శబాష్ శబాష్ బిడ్డ.
ఇంజక్షన్ అయితే నాకు నాలుగు ఇంజక్షన్ అయితే మాటలు
కన్ను కన్ను కన్ను.
మూడు నాకు అవ్వలేదు.
రెండు.
రెండు మనిద్దరమే కదా.
నాదేం కొన్న వచ్చేసి పండిపోయింది పండిపోయింది.
పండిపోయిందా? నిజాలే
నేనే ఉండిపోయాను దొంగను.
అష్ట
ఇద్దరు టౌలు దొంగ అవుతారు.
మూడు అది మూడు కెట్టు, ఇది అష్ట కెట్టు.
అష్ట మూడు మూడుకి
చెమ్మ మూడు పెడితే
నాకు పడదు కానీ మూడు వెళ్ళిపో.
లోపలికి ఎట్టేసి నీకు
ఆహా రెండు పో. నేను దొంగ అమ్మా.
చెమ్మ
రెండేస్తూ ఉంది.
పెద్దమ్మ నువ్వు వచ్చేది ఏమో ఎవరికి తెలుసు.
నాకు ఏమి పిక్కలు రాలేదు.
రెండు పండిపోయింది.
పెద్దమ్మ రావద్దు.
సంధ్య విన్నే.
రావను సంధ్యని మీ ఇద్దరు విన్ను, నేను మొన్ను.
లేదు, ఈ అమ్మ వచ్చేస్తే చెమ్మ పోయింది.
ఇప్పుడు ఇప్పుడు రెండు ఎంత పండుతా?
రెండు పెక్కలు ఉన్నాయి కదా అక్క.
నాది రెండు పిక్కలు ఉన్నాయి.
రెండు రెండు వేయాలి, లేకపోతే రెండు మూడు వేయాలి. ఆ, కొన్ను ఇప్పుడు
మూడు అయిపోద్ది.
పన్ను మూడుకి సంధ్య మూడుకి విన్ అయిపోద్ది.
మూడు వేస్తే.
సంధ్య మూడుకి విన్ను, నేను దొంగ.
సంధ్య
ఎస్.
నీకు నేను దొంగనే.